అందరికీ నమస్తే అండి. గూగుల్ డేటా సెంటర్ పైన వైసీపీ నాయకులు రోజుకు ఒక మాట మాట్లాడుతున్నారండి. నిన్నటి వరకు నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేంత వరకు కూడా గూగుల్ డేటా సెంటర్ పైన విష ప్రచారం చేశారు. దానివల్ల ఉపయోగం లేదు, ఉపాధి కల్పన ఉండదు, రెండు వందల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, లేదంటే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చేస్తున్నారు, దానివల్ల రాష్ట్రానికి నష్టం, సంవత్సరానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చింది, వాటర్ ఖర్చు ఎంత, రాయితీలు ఎంత, వడ్డీ ఎంత, గిడ్డీ ఎంత అని చెప్పేసి ఒక గుడ్లు లెక్కలు వేసుకుంటూ వచ్చారు నిన్నటి వరకు కూడా. నిన్న జగన్మోహన్ రెడ్డి సడన్గా ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా నా వల్ల వచ్చింది, మా నాన్నగారు అప్పట్లో లేఖ రాశారు అంటే అనలేదు, కానీ ఇంచుమించుగా సేమ్ అదే అదే వచ్చింది ఇంచుమించుగా. ఎందుకంటే గతంలో కియా కార్ల పరిశ్రమ గురించి మొదట్లో విష ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు లేఖ రాశారు, అందుకని చెప్పేసి వచ్చిందని చెప్పారు కదా. ఇంచుమించుగా అంతే, ఆల్మోస్ట్ అలాగే చెప్పుకొచ్చాను నేనంతా. ఇవాళ gudivada amarnath ఒక ప్రెస్ మీట్ పెట్టేశాడు. ప్రెస్ మీట్ పెట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పిన సోదే, ఇంకా క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేయాలి, వీలైతే సన్మానం చేయాలి. gudivada amarnath మాజీ మంత్రి, మంత్రిగా చేశాడు కదా, గుడివాడ అమర్నాథ్కి ఏమీ తెలియదు. ఎందుకని మాట్లాడితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదండి, అదే నిజం. అదే నిజం ఏంటి? మంత్రిగా నువ్వేం పీకో మరి? నువ్వు మంత్రిగా చేసి ఏం పీకు? నీకు ఆ మాత్రం తెలియదు, ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. నిన్నటిదాకా నువ్వేమని మాట్లాడు, అంతా దిక్కుమాల్సింది. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఆ రోజు అదానీ డాటా సెంటర్ సంబంధించినటువంటి పునాదులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగాయి.
నీకు నీ బతుకి ఏమన్నా సిగ్గుండాలి. అదానీ డేటా సెంటర్కి ఇప్పుడు కాదు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో జీవో జారీ చేశారు, భూమి కేటాయిస్తూ డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి. ఆ రోజు బొత్స సత్యనారాయణ లూలు మాల్తో పాటు వీటిని కూడా తరివేశారు కదా. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు చెప్పనా, డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో డేటా సెంటర్ అంటున్నారు, దానివల్ల ఉపయోగం లేదు, వేల ఎకరాలు వందల ఎకరాలు వాళ్ళకి ఇచ్చేయాల్సి వస్తుంది, కొన్ని కోట్ల రూపాయలు విలువ అని చెప్పేసి అని మాట్లాడారు. లూలు మాల్ని ఆదానిని రెండింటిని ఇంచుమించుగా ఒకేసారి తరివేశారు. ఆ ఎంఓఏలు క్యాన్సిల్ చేసుకున్నారు అప్పుడే. ఆ తర్వాత పెద్ద ఎత్తులో దుమారం వచ్చింది, పెద్ద చర్చ జరిగింది, రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలన్నింటిలో కూడా వెనక్కి తరిమేస్తున్నారా బాబు అని చెప్పేసి అని. ఆ తర్వాత వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టారు, పెట్టుబడుల సదస్సు అని చెప్పేసి అని. ఆ సందర్భంలో మళ్ళీ ఆదాని డేటా సెంటర్తో సారీ ఆదాని వాళ్ళతో ఒప్పందాలు చేసుకున్నారు. అది మీరేం స్వయంగా ఇప్పుడు చేసుకున్నది కాదుగా, అంతకు ముందు నుంచి ఉన్నదే. ఒక ఎంఓయూ క్యాన్సిల్ చేసుకున్నారు, మళ్ళీ మీరే చేసుకున్నట్టుగా నటించారు అంతే, అంతకుమించి ఏం లేదు ఇక్కడ. కావాలంటే గూగుల్లో ఇలా కొట్టి అలా వచ్చింది. మీరు ఆదాని డేటా సెంటర్తో ఎంఓయూ క్యాన్సిల్ చేసుకున్నారా లేదా? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న ఎంఓయూని మీరు క్యాన్సిల్ చేశారా చేయలేదా? Adani data centre, Lulu mall, Lulu మాల్తో పాటు ఇంకొక రెండు కంపెనీలు ఉన్నాయి, వాటి పేరు సరిగ్గా గుర్తులేదు. అన్నిటికీ కలిపి అన్నింటినీ క్యాన్సిల్ చేశారు. స్థలాలు వెనక్కి తీసుకున్నారు. ఇక్కడ స్థలం ఎక్కువ రేట్లు, ఇక్కడ మేము నొక్కేస్తాం, మేము తినేస్తామని చెప్పేసి అని వీళ్ళ బేజం వేసేసారట, వీళ్ళు చెప్పుకొస్తున్నారు.
సబ్సీ కేబులింగ్ అనేటువంటి దాని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే సింగపూర్ ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం తాలూకు సహకారం, రాష్ట్ర ప్రభుత్వం తాలూకు సహకారం తో కలిపి సింగపూర్ ప్రభుత్వానికి లేఖ రాసినటువంటి విషయాల్ని, ఆ సంబంధించినటువంటి
లేఖ రాశారా? ఏ మాకు తెలియదుగా, నువ్వు నిన్నటి వరకు చెప్పలేదుగా మీరు సింగపూర్ ప్రభుత్వానికి లేఖ రాసినట్టు. ఎప్పుడు రాశారు? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడా? మాకు తెలియదు అప్పుడైతే అని. అప్పటికి మేము చిన్న చిన్న పిల్లలు, మాకు అంత అవగాహన లేదు. నిన్న మొన్నటి దాకా మాజీ మంత్రివి ప్రెస్ మీట్ పెట్టి అన్ని సొల్లు కబుర్లు చెప్పి నువ్వు పోటీగే జగన్మోహన్ రెడ్డి వచ్చి చెప్పేంతవరకు కూడా ఒక స్క్రిప్ట్ చదివేసినంతవరకు కూడా నీకు తెలియదా లేఖ రాశారని ఇంకోటని ఇంకోటని? ఇవాళ చెప్తున్నావు. ఇలా ప్రభుత్వంలో లేఖ రాసేశారట సింగపూర్ ప్రభుత్వానికి. సింగపూర్ అనే పేరు ఎత్తితే కడుపు రగిలిపోతూ ఉంటుంది మీకు ఇవాళ కూడా. ఇవాళకి ఏడు చచ్చిపోతారు సింగపూర్ అనగానే ఏడు చచ్చిపోతూ ఉంటారు ఇవాళ కూడా. ఆ సింగపూర్ ప్రభుత్వం అవినీతి అంటారో, లేదంటే ఇంకొకరు అవినీతి అంటారో, చంద్రబాబు నాయుడు గారికి అక్కడ వ్యాపారాలు ఉన్నాయంటారు. మీరు సింగపూర్ ప్రభుత్వానికి లేఖలు రాసేశారా? అమరావతి నుంచి పంపించలేదు సింగపూర్ ప్రభుత్వాన్ని. ఎవడ చెప్తున్నావు వాడికి వచ్చి ఉపన్యాసం? ఎవడ చెప్తున్నావు ఇక్కడ ఉపన్యాసాలు? సింగపూర్ ప్రభుత్వంతో అమరావతి నిర్మాణానికి ఒప్పందం కుదుర్చుకుంటే మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు? ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోలేదా? సింగపూర్ ప్రభుత్వాన్ని మీరు లేఖ రాసేస్తే బాబు లేఖ రాసేసారని చెప్పేసి వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారా? మీ బుద్ధి తెలిసిన తర్వాత కూడా సిగ్గుండాలి మాట్లాడడానికి.
లేఖల్ని, వీటన్నిటిని కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందు పెట్టేటువంటి కార్యక్రమం చేశారు.
పెట్టాడు పెట్టాడు.
గూగుల్కి అదానికి ఉన్నటువంటి సత్సంబంధాలు ఎప్పటి నుంచి ఉన్నాయనేటువంటి విషయాల్ని కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ మాసం నుంచి నోయిడాలో ఉన్నటువంటి అదానీ డేటా సెంటర్స్ ని కొంత స్పేస్ ని దాదాపు నాలుగు నాలుగున్నర లక్షల ఎస్ఎఫ్టీని గూగుల్ సంస్థ టేక్ ఓవర్ చేసుకోవడం, ఇన్సెన్స్ వాళ్ళు లీజు తీసుకోవడం, అక్కడి నుంచి
తీసుకుంటారు సహజం. వ్యాపారం ఎవడన్నా చేయొచ్చు, నువ్వు నేనైనా కలిసి చేయొచ్చు. ఇప్పుడు మన ఇద్దరు కలిసి కోళ్ళ ఫారం పెట్టుకొని కోళ్ళ వ్యాపారం చేయొచ్చు మన ఇద్దరు కలిసి. ఎవరు ఎవరైనా చేయొచ్చు అండి, అది వ్యాపారం. ఇప్పుడు నువ్వు నేను కలిసి వ్యాపారం చేసామనుకో, ఎవడి పేరు బయటకు వస్తుంది? కొద్దో గొప్ప నీ పేరే పెద్ద, నువ్వే కొద్దిగా ఫేమస్ కాబట్టి నాకంటే నీ పేరే బయటకు వస్తుంది. gudivada amarnath అంటారు తప్పితే నాదంటారుగా అంటారా? ఏదో పనికి మళ్ళీ లాజిక్లు చెప్పమంటే నేను ఎలాంటి బోల్డ్ చెప్పేస్తాను, ఒకటి కాదు రెండు కాదు. ఆ gudivada amarnath అక్కడ కొలవ కోళ్ళఫారం పెట్టాడు అని చెప్పి అంటారు, కానీ దాంట్లో ఉన్న పార్ట్నర్ మిగిలిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు పెద్ద బయటికి ఎవరికి రావు కదా. సరే ఆదాన్ని ఏమి చిన్న చిన్న వాళ్ళనో లేదంటే ఇంకొకటనో ఇంకోటి అని చెప్పి నేను అన్ను. మీరు రెండు ఒకటే అని చెప్పేసి ఇవాళ మాట్లాడుతున్నారు కదా, గతంలో మీరు అలా మాట్లాడలేదుగా. ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు అడగండి వెళ్ళి డైరెక్ట్గా, పోనీ వాళ్ళు స్పందించకపోతే ప్రభుత్వం ఏం చేస్తుందండి? రెండు ఒకటే అంటాడు, కాదురా నేనంటే లేదు రెండు ఒకటే. దిక్మాస్ అంతా.
వారు కలిసి ప్రయాణం చేయడం, రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖున విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ సంబంధించినటువంటి శంకుస్థాపన జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా జరగడం, దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్స్ ఏ రకంగా చేసుకున్నాం, అగ్రిమెంట్స్ ఏ రకంగా చేసుకున్నాం, జీవోస్ ఏ రకంగా ఇచ్చాం, ఈ విషయాలన్నీ కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
జరిగింది జరిగింది. జగన్మోహన్ రెడ్డి చెప్పడు బేట, హే నువ్వు మాజీ మంత్రివి కదా, నీకు తెలియదా? సరే పోనీ మీరు అన్నట్టుగానే ఆదాని డేటా సెంటర్ అనుకుందాం, కాసేపు అనుకుందాం. శంకుస్థాపన జరిగిందన్నారు, జీవోలు ఇచ్చారన్నారు, స్థలం కేటాయించారన్నారు, శంకుస్థాపన అన్నారు, అన్నీ చెప్పుకొచ్చారు కదా. మరి ఆల్రెడీ నిర్మాణ దశలో ఉండాలి కదా. ఒకవేళ నువ్వు చెప్పినట్టు కనుక అన్నీ నిజమై ఉంటే కనుక ఈ ఆదాని డేటా సెంటర్ ఏదైతే ఉందో అది ఈ పాటికి పూర్తి అయిపోయి ఉండాలి కదా. రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేస్తుంటే కనుక ఆల్రెడీ ఆల్మోస్ట్ రెండేళ్ళు అయింది, కనీసం ఒక యాభై శాతం అయినా పూర్తయి ఉండాలి అంతే కదా మీరు చెప్పిన లెక్క ప్రకారం అయితే కనుక. మరి ఆ మొత్తానికి మళ్ళీ స్థలం కేటాయించి మళ్ళీ ఒప్పందం కుదుర్చుకొని మళ్ళీ జీవో జారీ చేసి ఇంత తతంగం ఎందుకు చేస్తారండి ప్రభుత్వం? ఇప్పుడు ఆ రెండు ఒకటే అయితే కనుక మళ్ళీ ఎందుకు ఇస్తారని అడుగుతున్నా. ఎవరు కదా. పోనీ మీరు తీసుకొచ్చి శంకుస్థాపన చేసేము అన్న ఆదాని డేటా సెంటర్ ఎక్కడ ఉందో చూపించండి, వెళ్ళు చూపించు. ఇదిగో రెండు ఒకటే అని చెప్పేసి నా అక్కడికి వెళ్ళి మాట్లాడండి, లేదుగా. ఎదవసలు అంతా చెప్తావే అమర్నాథ్.
మీరు అదానీ పేరుని బయటికి రాకుండా చేసినటువంటి దాంట్లో ఉన్నటువంటి కుట్ర ఏంటి?
దా అది దానికి మీ వీళ్ళు ఏం చేస్తారు, ప్రభుత్వం ఏం చేస్తుంది? నువ్వు వాళ్ళని అడుగు, గూగుల్ని అడుగు, లేదంటే ఆదాని అడుగు, మీరు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి వాళ్ళని అడుగు. దానికి ప్రభుత్వం ఏం చేస్తుంది? అధికారికంగా ప్రభుత్వం ఏం చేయాలో చేసుకుంటూ వెళ్ళింది. గూగుల్ డేటా సెంటరు ఏ హబ్బు వస్తుంది, జీవో ఇచ్చారు, అనుమతులు ఇచ్చారు, రాయితీ కల్పిస్తామన్నారు, స్థలం కేటాయించారు. అది గూగుల్కి అది కదా. నీకు ఏదైనా ఇబ్బంది ఏమైనా ఉంటే కనుక అందులో ఎవరైనా పార్ట్నర్లు ఎవరైనా ఉన్నారో, లేదంటే కలిసి పని చేస్తున్నారా, కలిసి పని చేయట్లేదా, ఇంకొకట ఇంకొకట అది ఏదైనా నీకు ఏదైనా సమస్య ఉంటే కనుక ఎవరన్నా ఎవరు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడాలి. అది ప్రభుత్వం ఎందుకు బాధ్యత అవుద్ది దానికి? ఏం తలాతోక లేకుండా.
కేవలం అదానీ అనేటువంటి సంస్థ ఈ ప్రాజెక్ట్ లో ఉంది అనేటువంటి విషయం బయటకు వస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అనేటువంటి ఏకైక ఉద్దేశంతో మీరు అదానీని పిక్చర్ మీద తీసుకురాకుండా చేసినటువంటి మాట వాస్తవం కాదా?
సరే, it's a continuous process. ఒక ప్రాజెక్ట్ కానీ ఒక యాక్టివిటీ కానీ ఒక కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. ఈ ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పాత్ర, గత ప్రభుత్వం తాలూకా కృషి, ఈ సబ్సీ కేబులింగ్ తీసుకురావడం విషయంలో కానీ.
కాదు, ఆ కేబుల్ విషయం ఎప్పుడే చెప్పుకోవచ్చు కదా, అది నీకైనా తెలుసా అసలు? ఇవాళ ఏదో వచ్చి ఒక స్క్రిప్ట్ ప్రకారం మీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి పైన రుద్దేస్తున్నారు కానీ మా మా అన్న తోపు తురుము కానని చెప్పేసి అని నిన్న మొన్నటి దాకా ఏం చేసావు అమర్నాథ్ నువ్వు? నిన్న మొన్నటి దాకా మాట్లాడలేదు కానీ పోటీగా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళే వచ్చింది, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, Adani data center Google data center రెండు ఒకటే, మా జగనన్నకి సన్మానం చేయాలి. ఏం దిక్కుమాల ప్రెస్ మీట్లు అమర్నాథ్ ఇవి? ఎవడన్నా నమ్ముతాడా? మీ హయాంలో పరిశ్రమలు తీసుకొచ్చారు అంటే ఎవడన్నా నమ్ముతాడా? తెచ్చారు, చేపల కొట్లు తెచ్చారు, మా చేత చేపలు అమ్మిద్దామని చూశారు మీరంతా కలిసి. మీరంతా కలిసి రాష్ట్రంలో ఉన్న యువత ఎవరైతే ఉన్నారో యువత చేత, నిరుద్యోగుల చేత మా చేత చేపలు అమ్మిస్తానికి ప్లాన్ వేసారన్నమాట. కొట్లెట్టిచ్చారు మా చేత. ఇంకా అదృష్టం బాగుండి ఐదు నెలల్లో మూత పడిపోయింది కానీ లేకపోతే చేపలు ఎలా అమ్మాలని చెప్పేసి ట్రైనింగ్ పెట్టిద్దరు వీళ్ళంతా కలిసి. ఇది బొచ్చు, ఇది సావిడాయ, ఇది బంగారు తీగి, లేదంటే ఇది వన్ జీరో వన్, ఇంకొకటనో ఇంకొకటనో మా చేత చేపలు అమ్మిద్దరు, ట్రైనింగ్ ఇప్పిద్దరు. రాష్ట్రంలో ఉన్న యువతకి ట్రైనింగ్ ఇప్పిద్దరు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో రాష్ట్రంలో ఎవడో కూడా ఇప్పుడు కొంచెం పుట్టి పెరిగిన వరకు చేపలు ఎలా ఉంటాయో తెలియదు కదా మాకు. మేము ఎప్పుడైనా చూ చూస్తే కదా చేపలు అంటే ఎలా ఉంటాయో. సిగ్గుండాలి కాస్త ఇలాంటి మాటలు మాట్లాడడానికి. నీ హయాంలో ఎలాంటి పరిశ్రమ తీసుకురాలేదు, ఇప్పుడు వచ్చి క్రెడిట్ దెబ్బేద్దాం అనే ప్రయత్నాలు ఆపేయండి కాస్త. ఇవి తగ్గించుకుంటే బాగుంటుంది. ఎవడో నమ్మడం అన్నది అది గుర్తుపెట్టుకో బాగా. నువ్వు వచ్చి మాట్లాడినా సరే ఎవడో నమ్మడో, అది గుర్తుపెట్టుకో బాగా. ఇంక ఈ ప్రయత్నాలు కట్టిపెట్టేస్తే బాగుంటుంది.